Hello hi guys, welcome back to our channel. It's me Crazy Durga. ఈరోజు వీడియో వచ్చేసి అయితే చెల్లి పెళ్లి part-4 అండి. అంటే మాకు reception అండ్ మార్నింగ్ టైంలో ఒక పూజ ఉంటుంది అని చెప్పాను కదా, ఆ ప్రోగ్రాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. part-4 అంటే డే 4లో వచ్చేసి కన్యా పూజ అనేది ఉంటుందండి. అది అసలు తెలుగు లాంగ్వేజ్లో ఏమంటారో తెలియదు కానీ మా భాషలో అయితే అలానే అంటారు. ఏంటి అంటే ఒక 7 లేదా 9 మంది 11 మంది చిన్న చిన్న ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని ఫాస్టింగ్ ఉంచి ఈ విధంగా అయితే పెళ్లి కూతురుతో పాటు వాళ్ళని కూర్చోబెట్టి ఇంకొక అబ్బాయిని కూర్చోబెట్టి ఈ పూజ అంతా చేస్తారన్నమాట. దానికి నైవేద్యంగా పూరి అండ్ గోధుమ పిండితో చేసిన ఒక స్వీట్ని అయితే ప్రిపేర్ చేస్తారు. మేము యాక్చువల్గా మార్నింగే అది చేసేసామన్నమాట అందరం కలిసి. సో ఇలా ఏం చేస్తారంటే ఫస్ట్ అలా ఫాస్టింగ్ ఉన్న వాళ్ళందరికీ 7 లేదా 9 మంది అమ్మాయిలు ఉంటారన్నారు కదా, వాళ్ళకి అండ్ పెళ్లి కూతురికి అండ్ ఇంకొక అబ్బాయికి ఈ విధంగా ఫస్ట్ తలకైతే కొబ్బరి నూనె పెడతారన్నమాట. అన్నీ మనకి ఫ్రెష్వే తీసుకురావాలి, అంటే మనం యూజ్ చేసినవి మాత్రం మళ్ళీ యూజ్ చేయకూడదు. ఇలా అందరికీ ఒకసారి తలకి నూనె పెట్టేసి ఇలా అబ్బాయికి మాత్రం మొత్తం చేతులకి చెవులకి అలా మొత్తము పసుపుని పెట్టాలి. అమ్మాయిలకేమో కాళ్ళకి పెట్టాలి. అలాగే అందరికీ బొట్టు కూడా పెట్టాలి. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ అంతా అయితే మా పిన్ని మాత్రమే చూసుకుంది. మా పిన్ని మా నానమ్మ వాళ్ళే చూసుకున్నారు. ఎందుకు అంటే ఈ ప్రోగ్రామ్ అంటే ఈ పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా ఫాస్టింగ్ ఉండాలన్నమాట. సో మా మమ్మీకి ఓపిక లేకుండే, సో ఇక మా పిన్ని నానమ్మ అయితే చూసుకున్నారు మొత్తాన్ని. ఇలా ఈ విధంగా అందరి కాళ్ళకి పసుపు పూసి తలకి నూనె పెట్టేసి బొట్టు పెట్టాక ఇలా అందరినీ కూర్చోబెట్టేసి వాళ్ళకి ప్లేట్స్లో ఇలా పూరి మనం గోధుమపిండితో చేసిన స్వీట్ నైవేద్యం ఉంటుంది కదా, అదంతా వేసేయాలి. వేసేసి తర్వాత అందరి ప్లేట్స్లో నుంచి కొంచెం కొంచెం స్వీట్ అండ్ పూరిని రెండింటిని తీసుకొని అక్కడ ఒక చోట అంటే ఒక మూలకి నిప్పురవ్వలు పెట్టేసి ఈ తీసుకున్న పూరి అండ్ స్వీట్ ఉంటుంది కదా అవంతా మొత్తం కలిపి అందులో బెల్లం నెయ్యి మొత్తం మిక్స్ చేసి ఆ నిప్పుల పైన మనకి ఇలా వేస్తూ ఉంటే ఒక పొగలాగా వస్తుంది. ఆ పొగని అమ్మవారికి పట్టించాలన్నమాట. ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ ప్లేట్స్లో పూరి అండ్ పిండితో చేసిన స్వీట్ని అయితే వేస్తారు. ఇక్కడ ఒక అబ్బాయిని కూర్చోబెట్టాలి అని చెప్పా కదా, వాడైతే అక్కడ మా తమ్ముడు వాడిని కూర్చోబెట్టి మొత్తము ఎలా మనకి చైన్స్ అలా వంకీలో వేస్తారు కదా, ఆ విధంగా అయితే పసుపుని అండ్ బొట్టుని అయితే పెడతారు. వాడికి ఏం అర్థం కావట్లేదు, వాళ్ళు చెప్పినట్టయితే కూర్చొని ఉన్నాడు వాళ్ళు అక్కడ. ఇలా మొత్తం అందరి ప్లేట్స్లో వేసాక మా నానమ్మ కొంచెం అందరి ప్లేట్స్లో నుంచి కొంచెం కొంచెం పూరి అండ్ ఆ స్వీట్ అయితే తీసుకుంటుంది. ఇందాక చెప్పాను కదా మనకి ఇలా నిప్పుల పైన నెయ్యితో కలిపేస్తారని, అలా చేయడం కోసం ఇలా అందరి ప్లేట్ల నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని ఒక కప్లో వేసుకుంటారు.
వేసుకున్నాక అందులో కొద్దిగా నెయ్యి బెల్లం వేసి మంచిగా ఎర్రగా కాలుతున్న నిప్పురవ్వల మీద అయితే వేస్తూ ఉంటే అసలు ఒక మంచి సువాసన అయితే వస్తుంది. మనకి హోమం చేసినప్పుడు ఎలా అయితే స్మెల్ వస్తుందో ఆ విధంగా వస్తుందన్నమాట. అలా వేసిన వీడియో క్లిప్ అయితే నేను షూట్ చేయలేకపోయాను. యాక్చువల్గా వీడియో అయితే నేను షూట్ చేయలేదు, అన్నీ చెప్పాను కదా మా బాబాయ్ వాళ్ళ కూతురే షూట్ చేసింది అని. సో తనకి తోచినన్ని తనకి తెలిసినంత తీసింది వీడియోస్ అయితే. ఇంకా నాకు అవే ఉన్నాయనేసి నేను మొత్తం వీడియోస్ అయితే ఎడిట్ చేస్తూ మీకు పోస్ట్ చేస్తూ వస్తున్నాను. నెక్స్ట్ ఇవాళ reception ఉందన్నాను కదా, reception కోసం అయితే డెకరేషన్ చేస్తున్నారు. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. డెకరేషన్ కోసం అయితే గాయత్రి డెకరేషన్స్ వాళ్ళని మేము కన్సల్ట్ అయ్యామని. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. వాళ్ళు మాకు కొన్ని డిజైన్స్ చూపించారు. మేము సెలెక్ట్ చేసిన స్టేజ్ డెకరేషనే వాళ్ళు మాకు చేసి పెట్టారండి. మొత్తానికైతే ఇలా స్టేజ్ డెకరేషన్ కంప్లీట్ అయ్యాక మా సిస్టర్ని నేనే మేకప్ చేశాను. ఆ వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఇలా మొత్తం అంతా అయ్యాక ఇంకా ఈవినింగ్ 7కి అయితే reception స్టార్ట్ అయిందండి. సో మొత్తానికైతే reception ఇలా కంప్లీట్ అయ్యాక మళ్ళీ చెప్పాను కదా, reception అయినాక మళ్ళీ ఫస్ట్ డే హల్దీ రోజు కట్టిన శారీ కట్టేసి మళ్ళీ హల్దీ పెడతారని. సో మళ్ళీ అదే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసరికి నైట్ 12 అయిపోయిందండి. కానీ ఏ టైం అయినా సరే మళ్ళీ పసుపు అనేది పెట్టాలి కాబట్టి సో ఇలా మళ్ళీ శారీ చేంజ్ చేసేసి అందరితో అయితే పసుపు పెట్టిస్తున్నారు. మా దాంట్లో ఈ పసుపు పెట్టడం అనేది మస్ట్ అండ్ should అన్నమాట. కంపల్సరీ ఉన్న 3 డేస్ అయితే పక్కా పెడతారు. నెక్స్ట్ ఇక్కడ పెళ్లి దగ్గర పెళ్లి చేయడానికి కూడా ఇక్కడ నుంచి అదే శారీలో తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళినాక పెళ్లి పందిరి కింద కూర్చోబెట్టి అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర ఇలా పసుపు ప్లేస్లో ఆయిల్ పెడతారు. ఆయిల్ పెట్టి తర్వాత అమ్మాయికి వేరే శారీ కట్టి అప్పుడు పెళ్లి పీటల మీద కూర్చోబెడతారన్నమాట. చెప్పాను కదా మొత్తానికి మా దాంట్లో పెళ్ళి అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. బట్ నాకైతే చాలా ఇష్టం మా దాంట్లో జరిగే పెళ్ళి అంటే. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అసలు చాలా టైంపాస్గా ఉంటుంది.
సో ఇక్కడ అందరూ పసుపు పెడుతున్నారు. సేమ్ ఆ రోజు చెప్పాను కదా, హల్దీ ప్రోగ్రామ్ రోజు ఎలా అయితే పసుపు పెడుతుంటే కొంచెం కామెడీ కామెడీగా ఉండాలని తిడతారో, ఇవాళ కూడా సేమ్ అదే ప్రోగ్రామ్ నడుస్తుంది. బట్ అక్కడ అందరం డాన్సులు వేసి వేసి ఎవరికి ఓపిక లేక ఇంకందరం సైలెంట్గా ఉన్నామన్నమాట. యాక్చువల్గా ఈ వీడియో అయితే నేను షూట్ చేయలేదు, వీడియోగ్రాఫర్ దగ్గర నుంచి అయితే ఈ వీడియో క్లిప్స్ని నేను తీసుకొని ఎడిట్ చేసి నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు స్టార్టింగ్ వీడియోలో చెప్పాను కదా, మాకైతే ఈ పెళ్ళిలో మా ఫ్యామిలీకి ఒక కొత్త గెస్ట్ అనేవారు పరిచయం అయ్యారని. తన కోసం అయితే నేను వీడియో లాస్ట్ వీడియోలో అలా పోస్ట్ చేస్తాను. తనైతే మాకు బయట నుంచి వచ్చినా సరే మాకైతే ఒక గెస్ట్ లాగా మా ఫ్యామిలీకి చాలా కనెక్ట్ అయిపోయారు. అసలు తను వెళ్తూ ఉంటే అసలు మాకు ఏదో ఒక ఇంట్లో పర్సన్ని పంపిస్తున్నంత ఫీలింగ్ వస్తుండే. యాక్చువల్గా పెళ్ళయి మా చెల్లె వెళ్తున్నా మాకు అంత బాధగా అనిపించలేదు, కానీ ఆ పర్సన్ వెళ్తుంటే అంత బాధగా అనిపించింది. ఎందుకో బాగా కనెక్ట్ అయిపోయారు ఆ పర్సన్. ఓకే అండి, ఫైనల్గా అయితే చెల్లి పెళ్ళి part-4 అయితే ఇది వీడియో అయితే ఇదన్నమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.